అయితే మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి ఆ పథకంలో ఎందుకు గాంధీ పేరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అంటే ఇక్కడ కాంగ్రెస్ చెప్తున్న విషయం ఏంటంటే గాంధీ కావచ్చు, ఈ స్వాతంత్ర సమరయోధులు ఎవరి కూడా పేర్లు లేకుండా చేస్తుంది BJP. ఓన్లీ రామ్ అనే పేరు పెట్టి ఓన్లీ హిందువులకు మాత్రమే అంకితం చేసే విధంగా చేస్తుంది. అంటే మైనార్టీలే కావచ్చు, సిక్కులే, ముస్లింలే, అంటే వీళ్ళ ఓట్లు BJP కి అవసరం లేదా అని చెప్పేసి ఈ రకంగా కాంగ్రెస్ దాన్ని ఎత్తి పొడుస్తా ఉంది. ఏం చెప్తారు?
అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్రనే డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతంలో పూర్తిగా అవాస్తవాలు, అబద్ధాలని ప్రచారం చేయడంలో కాంగ్రెస్ పార్టీ మొదటి స్థానంలో ఉంటుంది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో వాళ్ళు ఈ రోజు అంటారుగా నరేగా ప్రోగ్రామ్ రామ్జీకి ఎందుకు మార్చారంటే ఇది ఒక్కటే సమస్యనా మీకు, దేశంలో ఉన్న అన్ని విషయాలపైన సమస్య ఉందో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా దేశంలో కొన్ని వందల రహదారుల పేర్లు కానీ, అదేవిధంగా విమానాశ్రయాల పేర్లు కానీ, రైల్వే స్టేషన్ల పేర్లు కానీ, యూనివర్సిటీల పేర్లు కానీ ఇలా కేవలం నెహ్రూ, గాంధీ అంటే గాంధీ పేరు పెట్టడం అంటే ఒక ఒక అర్థం ఉంది. నెహ్రూ నెహ్రూ పేరు ఎక్కువ సంఖ్యలో పెట్టారు. అదేవిధంగా ఇందిరాగాంధీ చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీ యూనివర్సిటీలు లేకపోతే విమానాశ్రయాలు కూడా వస్తే కూడా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కళ్ళు చల్లబడవు. ఎందుకంటే వీళ్ళకి కేవలం కావాల్సిందంటే గాంధీ పేరుని ఏదైతే గాంధీ పేరు ఉందో దానికి ఉన్న క్రెడిబిలిటీని ఇంకా వాళ్ళు కొనసాగిస్తూ గాంధీ అనే పేరు చివరిగా లేకపోతే కాంగ్రెస్ పార్టీ యొక్క మనుగడ ఒక పది రోజులు కూడా కొనసాగదు. కాబట్టి ఆ గాంధీ అనే పేరును వాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత ఎంతటి ఎంతటి వరకైనా దిగజారుతుంది అనేది ఈ నిదర్శనం. ఎందుకంటే నరేగా ప్రోగ్రాము వంద రోజుల ప్రోగ్రామ్ నూట ఇరవై ఐదు రోజుల ప్రోగ్రామ్గా దాన్ని రీడిజైన్ చేసింది. ఓకే, Narendra Modi యొక్క ప్రభుత్వంలో దీంట్లో గ్రామ స్థాయిలో వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసం ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి రూరల్ అర్బన్ డెవలప్మెంట్ కింద ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది. ఓకే, ఆ ప్రోగ్రామ్ యొక్క ప్రాధాన్యత ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు ఎట్లాగో గ్రామ సచివాలయాల్లో రూపాయి కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదు. ప్రస్తుతం ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏం లేదు. కాబట్టి ఇట్లన్నా దీన్ని డైవర్షన్ చేస్తే రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో మనకు పది ఓట్లు పెరుగుతాయనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తీసుకొచ్చిన తప్పిదాలు ఏంటంటే ఇలా యూనివర్సిటీల పేరే కదా, రహదారులు, అనేక అనేక పైన స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా చాలా అటానమస్ బాడీస్ కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళ నకిలీ గాంధీల పేర్లు పెట్టి ఈ దేశాన్ని నాశనం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే ఈరోజు ప్రధానమంత్రిలో ఒక నెహ్రూ ఒకటే ప్రధానమంత్రి కాదు, లాల్ బహదూర్ శాస్త్రి లాల్ బహదూర్ శాస్త్రి యొక్క చావు ఈ రోజు కూడా పెద్ద ప్రశ్నార్థకం. లాల్ బహదూర్ గారు శాస్త్రి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య అభ్యంతరం చేస్తే ఇప్పటి వరకు దానిపైన ఒక రివ్యూ ఉండదు. లాల్ బహదూర్ గారు శాస్త్రి చనిపోయాక పది పదిహేను రోజుల ముందు ఇదే కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగంగా ఒక వంటవాడు మారతాడు, హిందువు పోయి ఒక ముస్లిం వస్తాడు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి చనిపోయినాక ఆయన పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ పది పదిహేను రోజుల్లో విమానంలో కూలి చనిపోతారు. అదేవిధంగా ఈ ఈ సౌత్ సౌత్ నార్త్ తేడా భారతీయ జనతా పార్టీ చూపిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ ఈ సోకాల్డ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తారు కదా, అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు పివి నరసింహారావు గారికి వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత ఏంది, వాళ్ళు ఇచ్చిన క్రెడిబిలిటీ ఏందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
పివి నరసింహారావు గారి యొక్క ఒక శవాన్ని కూడా ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీల కార్యాలయంలో కానీ అక్కడ కానీ ఏ ఘాట్ దగ్గర కూడా పెట్టకుండా వాళ్ళని అవమానించ అవమానించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు ఎన్ని ఎయిర్పోర్ట్లకు పివి నరసింహారావు పేరు పేర్లు పెట్టారు, అదే లాల్ బహదూర్ శాస్త్రి పేర్లు ఎన్ని చోట్ల పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఈ దేశానికి వెన్నెముక, యుద్ధానికి, అదేవిధంగా స్వతంత్ర భారతం కోసం కోసం కలగడిన మొదటి స్థానంలో సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ గారి ఎన్ని విమాశ్రయ విమానాశ్రయాలకు సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టారు, ఎన్ని యూనివర్సిటీలకు సుభాష్ చంద్రబోస్ గారు పేరు పెట్టారు, ఎన్ని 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 ప్రాంతాలకు ఎన్ని రహదారులకు సుభాష్ చంద్ర గారి యొక్క పేరు పెట్టారని ఇది కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం.
ఉమ్. ఉమ్.
నరేగా గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఇవన్నీ చెప్పి బయటకు రావాలి. మనం నేరుగా ఈ మధ్య కాలంలో కాదు, మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న స్టాంపులు చూడండి.
ఉమ్.
ఉదాహరణకి అందులో గాంధీ స్టాంప్ ఉంటుంది, నెహ్రూ స్టాంప్ ఉంటుంది, ఇందిరాగాంధీ స్టాంప్ ఉంటుంది.
ఉమ్.
ఇక రాబోయేది ఒక రెండే స్టాంపులు, సోనియా గాంధీ స్టాంపు అండ్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ స్టాంపులు వస్తే కాంగ్రెస్ పార్టీ అప్పుడు కంట్లు చల్లబడితేనే నా వ్యక్తిగత ఆరోపణ.
ఉమ్. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సరే ఏమీ చేయలేదు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం, కేసీఆర్ అప్పులు చేసి వెళ్ళిపోయిండు, ఇంకా పథకాలు అమలు చేయలేం, కొద్దిగా సమయం ఇవ్వండి అని చెప్పి చాలాసార్లు కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తూ వస్తూ ఉంది. కానీ ఇక్కడ ఆ విషయాన్ని పక్కన పెడితే BJP తెలంగాణ కోసం ఏం చేసింది అసలు?
అంటే సరే, BJP ఏం చేసింది ఏం చేయలేదంటే ఈ రాష్ట్రంలో అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీకి BJP డైరెక్షన్ ఇవ్వలేదు.
ఉమ్.
ఎన్నికల ప్రచారం భాగంగా ఇన్ని వాగ్దానాలు ఇవ్వండి, ఓకే యువతకి ఈ వాగ్దానం ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, లేకపోతే మహిళలకు పెన్షన్ ఈ విధంగా ఇవ్వండి, చదువుకున్న యువతకు స్కూటీలు ఇవ్వండి, లేకపోతే ఈ రైతులకు రుణమాఫీ చేయండి అని భారతీయ జనతా పార్టీ Narendra Modi గారి నాయకత్వం రే రేవంత్ రెడ్డి ఫోన్ చేసిందా, లేకపోతే రాహుల్ గాంధీ ఫోన్ చేసి చెప్పిందా?
ఉమ్. ఉమ్.
రాహుల్ గాంధీ ఈ ఈ ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి యొక్క నేతృత్వంలో ఈ ఈ రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీకి మరి ఆ ప్రచారం ఇప్పుడు అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలకు care of address Congress party.
Um.
Congress party ప్రతి రాష్ట్రానికి ఒక ఒక వాదన, ఒక నినాదం ఉంటుంది.
ఉమ్.
ఏదైతే నెరవేరని కోరికలు మేనిఫెస్టోలో పెట్టే ఏకైక పార్టీ దేశంలో ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
అది సాధ్యపడదు. కాంగ్రెస్ పార్టీ యొక్క వాదన ఎట్లుంటుందంటే ఇక్కడ బెల్లం పెడతారు, ఈ అరిచేతిలో పెడతారో నాకనీకి వస్తుంది, ఇక్కడ పెడతారు ఆ బెల్లం, అది నాకనీకి రాదు.
ఉమ్. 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 ఉమ్.
సో మేము బెల్లం పెట్టినాం, మీరు నాకు అని చెప్పే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఉమ్.
ఎక్కడ కూడా ఈవెన్ ఇందిరాగాంధీ టైం నుంచి కూడా ఆ వాళ్ళ యొక్క స్టాండ్ ఎప్పుడు కూడా చెప్పేదానికి చాలా వినసొంపుగా వినిపిస్తుంది. సాధ్యపడని అమలు కాని ప్రమా లేకపోతే పథకాలను తీసుకొచ్చి స్కామ్ స్కీములు తీసుకొచ్చి స్కాములు చేసే ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇలా Congress party care of address అంటేనే స్కామ్ల party Congress party. So that Congress party ఈ రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి రాకముందు వాళ్ళు ఇచ్చిన వాగ్దానంలో ఒకటంటే ఒకటి కూడా నెరవేరాలి. ఈరోజు యువతకు జాబ్ క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్లో క్యాలెండర్ దొరుకుతలేదా, లేకపోతే క్యాలెండర్ ప్రిపేర్ చేయడానికి వాళ్ళకి సమయం దొరుకుతలేదు? కాంగ్రెస్ పార్టీ అదే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన లోకల్ బాడీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో చాలామంది యువత ఈరోజు ఎన్నికలకు వచ్చే ముందు మా జాబ్ క్యాలెండర్ అడుగుతారని డైవర్షన్ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి యొక్క చరిత్రనే డైవర్షన్ పాలిటిక్స్. ఎక్కడ సబ్జెక్ట్ బర్నింగ్ ఇష్యూ ఉంటే అక్కడ సబ్జెక్టును డైవర్ట్ చేయడంలో రేవంత్ రెడ్డి యొక్క సర్కారు సక్సెస్ అయింది నా యొక్క ఆరోపణ. ఎందుకంటే ఈరోజు చూడండి, ఈరోజు యువతకు నిరుద్యోగ భృతి అన్నారు, అది ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. సో మహిళలకు ఏదైతే పెన్షన్స్ దారులకు ఏదైతే పెన్షన్ అదనంగా ఇస్తానో అది ఇవ్వలేదు, ఉన్నది టైంకి ఇవ్వట్లేరు. ఫస్ట్ రైతులకు అసలు రైతు బీమా కాదు కదా, ఏ బీమా లేకుండా చేసినారు. ఇవాళ కళ్ళాలలో ఒడ్లు కొనే నాదులు లేడు. అంటే ఎక్కడ చూసినా సమస్యలు అక్కడే ఉన్నాయి. అంటే కనీసం ఇప్పుడు ఇంత రేవంత్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్తున్నారు కదా, ఒక్క విషయాన్ని ఎందుకు ఈరోజు టీజీ టీఎస్ని టీజీగా మార్చడానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు? ప్రజాధనం వృధా చేయాల్సిన అవసరం ఏముంది? లేకపోతే తెలంగాణ యొక్క సాహిత్యం మీద ఆయన అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? తెలంగాణ యొక్క గీతం మీద డబ్బు ఖర్చు పెట్టి హడావడి చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఏది ఫస్ట్ ప్రధానమో రేవంత్ రెడ్డి క్లారిటీ, రేవంత్ రెడ్డి యొక్క ప్రధానమైన డిమాండు, ప్రధానమైన ప్రాధాన్యత ఏంటంటే రేవంత్ రెడ్డి యొక్క తమ్ముడు వాళ్ళ కుటుంబం హైదరాబాద్ కేంద్రంగా ఉన్న భూములని ఎక్కడ ఎక్కడైతే ఈరోజు హైడ్రా పేరు మీద జనాలని కన్ఫ్యూజన్ చేసి కబ్జాలకు గురైన భూములని వాళ్ళ కుటుంబాన్ని కట్టబెట్టడానికి రేవంత్ రెడ్డి యొక్క సర్కార్ సక్సెస్ అయింది. ఇవాళ గరీబోళ్ళు రూపాయి రెండు రూపాయలు సంపాదించి కూలి పని చేసి తెలిసి తెలియక భూములు కొంటే ఆ భూములు కూలగొట్టి గుంజుకొని ఇల్లులు కూలగొట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్లో మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఉద్యోగులను మోసం చేయడం కాకుండా విద్యార్థులను కూడా పదివేల కోట్ల రూపాయలని ఇప్ప ఈ రోజు వరకు కూడా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ చెల్లించకుండా మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే ఈరోజు మూడు సంవత్సరాల కింద రెండు సంవత్సరాల కింద పూర్తి డిగ్రీలు పీజీలు పూర్తి అయినా కూడా సర్టిఫికేట్లు కాలేజీలలో ఉన్నాయి తప్ప ఆ సర్టిఫికేట్లు తీసుకురాలేరు, వీరు హైయర్ ఎడ్యుకేషన్ పోలేరు. ఏదైనా ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ పడ్డప్పుడు నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే సర్టిఫికేట్స్ కావాలి, సర్టిఫికేట్స్ కావాలంటే కాలేజీకి పోయి డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టే స్తోమత లేక చాలామంది నిరుద్యోగులు ఈరోజు రోడ్డు మీద తిరుగుతున్న దానికి కారణం కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. అన్ని రకాలుగా నిరుద్యోగులని లేదా యువతని మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈరోజు రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలే కాకుండా రాబోయే ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ జీరోకి వెళ్ళిపోబోతుంది. కావాలంటే రాబోయే ఎన్నికల్లో మనం చూడబోతున్నాం.
ఇక్కడ.